జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంతో వ్యూహాత్మకంగా ఏర్పాటు చేసిన ఒక వ్యవస్థ, ప్రజలకు ప్రభుత్వానికి అనుసంధానంగా ఏర్పాటు చేసిన వ్యవస్థ ఏదైనా ఉంది అంటే అది ఖచ్చితంగా వాలంటీర్ వ్యవస్థ, సచివాలయాల వ్యవస్థ. ఒక రకంగా ఇది పేటెంట్ కూడా కంప్లీట్గా జగన్మోహన్ రెడ్డి గారికే వస్తుంది. అలాంటి వ్యవస్థను క్షణాల్లో పక్కన పెట్టేశారు. ఎన్నికలకు ముందు తీసుకున్న నిర్ణయం ఒక రకంగా ప్రతిపక్షాలకి కలిసి వచ్చేదా, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఇది ఒక అస్త్రంగా మార్చుకునే నిర్ణయం? కారణం ఏదైతేనే ప్రజలైతే ఇబ్బందులు పడుతున్నారు. ఈ 2-3 నెలల్లో ఆ ఇబ్బందులు తప్పు. అంటే ప్రజలంటే అందరూ అనడానికి లేదు, కానీ ఎవరైతే ప్రభుత్వ పథకాలు లేదంటే ఈ పింఛన్లు తీసుకుంటున్నారో వృద్ధులు, వికలాంగులు, వాళ్ళకైతే ఈ అవస్థలు తప్పు. ఈ అవస్థలే ఇప్పుడు రేపొద్దున రాజకీయాలను శాసిస్తాయా, రాజకీయాలని మారుస్తాయా? ప్రతిపక్షాల ఆలోచనలు ఎలా చూడాలి, అధికార పక్షం వేచి చూసే ధోరణి ఇప్పుడు దీని మీద ఇంతకు మించి ఏం చేయలేని పరిస్థితి, దాన్ని ఎలా చూడాలి? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, వాలంటీర్ వ్యవస్థ అంటే మనలాంటి విషయం పక్కన పెడితే వృద్ధులు వికలాంగులకు మాత్రం ఒక ఇంట్లో ఇదిలాగా 1వ తారీఖు వస్తే ఖచ్చితంగా ఆ వ్యవస్థ వాల్యూ ఏంటని తెలుస్తుంది. కానీ ఇప్పటి నుంచి ఈ రోజు నుంచి మళ్ళీ ఎలక్షన్ అయ్యేదాకా, అంటే జూన్ అయ్యే వరకు, మళ్ళీ జూలైలో కనిపిస్తారేమో వాళ్ళు, ఎవరు ప్రభుత్వం వస్తే కనిపిస్తారో లేదో క్లారిటీ లేదు. పక్కన పెట్టడం ఒక రకంగా ప్రభుత్వ పరంగా చూసినా ప్రజల పరంగా చూసినా సరైన నిర్ణయమేనా?
అంటే అది నిర్ణయంలో సరి చెడు అనేది అనడానికి ఏం లేదు.
ఈసీ నిర్ణయం కాబట్టి.
కాకపోతే ఆ నిర్ణయానికి కారణమైనటువంటి పరిస్థితులు సృష్టించిన వాళ్ళు సరైన ఆలోచన చేశారా లేదా అన్నది చూసుకోవాలి. ఇందులో ఎన్నికల సంఘం తీసుకుంది నిర్ణయం. ఎందుకు తీసుకుంది? తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి దాని మీద ఒక కరెక్ట్ కాన్సెప్ట్లో ఆలోచిస్తే వాలంటీర్ విషయంలో ఏం చేయాలో వాళ్ళకి అర్థం కాలే. వాలంటీరు వాళ్ళకి నచ్చట్లా.
అవును.
ఫస్ట్లో వైసీపీ వాళ్ళకి కూడా నచ్చలేదు. ఎందుకని? ఎమ్మెల్యేలు, ఎంపీ, అది కార్పొరేటర్లు వీళ్ళందరికంటే కూడా వాళ్ళకే వాల్యూ ఎక్కువ ఉంది ఆ 40 కుటుంబాల్లో.
అవును.
అలాగే టోటల్గా వాలంటీర్లకు ఉన్న వాల్యూ తమకు లేదని వైసీపీ వాళ్ళే ఫీల్ అయ్యారు. కానీ క్రమంగా ఆ ఇంపార్టెన్స్ అర్థం చేసుకున్నాక దాని ద్వారా వచ్చే లబ్ధిని తమకి ఓన్ చేసుకోవడం సిద్ధం చేసుకున్నారు.
అవును.
అది jagan 4 సార్లు వాళ్ళని తిప్పబట్టి. బట్ తెలుగుదేశం గ్రౌండ్ లెవెల్లో తిరగలేదు అని చెప్పడానికి వీలేదు. తిరిగినప్పుడే వాళ్ళకి తెలిసింది దాని వాల్యూ. తెలుగుదేశం ఫస్ట్ గడప గడపకి తెలుగుదేశం పెట్టినప్పుడు ఏ పథకం మీకు ఈ ప్రభుత్వం దుర్మార్గం ఏమీ లేదు ఏమీ రాలేదంటే మాకు అవి వచ్చినాయి కదా ఇవి వచ్చినాయి కదా. అట్లాగా సామాన్యులైనటువంటి వాడికి పథకాలన్నీ రావాలంటే సాధారణంగా ఎలా ఉంటుందంటే మనం అప్లై చేసుకున్నామంటే అప్లై చేసుకోవడానికి వెళ్ళడమే కష్టం.
అవును.
ఒక ఇదివరకు ఏం చేసేవాళ్ళు, ఏ కమ్యూనిస్టులు 10 మందిని పోగేసి, అది కూడా లేబర్ వర్కే పోగేసి వాళ్ళతో అప్లికేషన్స్ అన్నీ తీసుకెళ్ళి పెట్టించి, ఆ తర్వాత అందులో 5-10 మందికి ఓకే అయితే మిగతా వాళ్ళే రాలేదు మళ్ళీ పోరాడదామమ్మా అంటూ అట్లాగే శతాబ్దాలు అనుకోవాలి.
అవును.
దశాబ్దాలు మనకి ప్రభుత్వాలు వచ్చి శతాబ్దాలుగా అసలు ఏది ఉండేది కాదు, దశాబ్దాలుగా పోరాటాలు నడిచి. ఇప్పుడు ఎవడూ పోరాడట్లేదు, అసలు పోరాడాల్సిన పనే లేదు కదా కమ్యూనిస్టులకి.
అవును.
ఇంకొక మధ్యవర్తి లేడు అసలు. ఇంకోటి, ఏ అధికారి దగ్గరకు వెళ్ళి చేతులు కట్టుకోనక్కర్లేదు, ఏ నాయకుడిని బతిమలాడాల్సిన పని లేదు. నీకు అర్హత ఉంటే ఆటోమేటిక్గా వస్తుంది, అది నీ ఇంటి దగ్గరికే వస్తుంది. ఇలాంటి ఒక సిస్టమ్ అనేది అకామిడేట్ చేయడం అనేది ఎవడు కల్లో కూడా ఊహించడు. భారతదేశం మొత్తం మీద ఇలాంటి సిస్టమ్ ఎక్కడ రాలా.
అవును.
ఈ వచ్చినటువంటి సిస్టమ్ ద్వారా ఏమైనా కరప్షన్ జరిగితే ఖచ్చితంగా దాన్ని ఎత్తి చూపెట్టాలి, లేదా ఈ సిస్టంలో ఇంకేదైనా లోపం ఉంటే మాట్లాడాలి.
అవును. అవును.
మనం మొదటి నుంచి చెప్తున్నది కూడా ఆ సిస్టంలో నీకు చేతనైతే వాళ్ళని పర్మనెంట్ చేస్తానని చెప్పు, 10,000 ఇస్తానని చెప్పు, 15,000 ఇస్తానని చెప్పు, వాళ్ళని కన్విన్స్ చేయాలి. కానీ ఆ వ్యవస్థ వద్దని చెప్తే అది సమాజానికి మైనస్. వెంటనే ఏమంటారంటే, ఏం ఇంతకుముందు పెన్షన్ తీసుకోలేదా, ఇంతకుముందు రేషన్ షాప్కి పోలేదా? ఎస్, అలాగ వెళ్ళారు. అలాగ వెళ్ళిన వాళ్ళ దగ్గరికే వస్తున్నప్పుడు ఎందుకు ఆపాలి? బేసిక్గా ఎస్, ఇంతకుముందు కూడా పెన్షన్ తీసుకున్నారు. అప్పుడు ఇచ్చినటువంటి పెన్షన్కి నువ్వు క్యూల్లో నుంచోబెట్టిన దానికంటే ఇది బెటర్.
అవును. అంతే.
ప్రభుత్వం ఏం చూస్తాం, ఎవడన్నా మనం బతకడం మానేస్తామా ఏంటి? రోజు మనిషి అన్నాక బ్రతుకుతూనే ఉంటాడు.
అవును. అంతే కదా! అవును.
ఇంతకుముందు బతకలేదా, చంద్రబాబు ఉన్నప్పుడు బతకలేదా, ఇప్పుడు మేము బతకట్లేదా అంటే ఎట్లాగా? చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఉన్న బ్రతుకు కంటే ఇంకా మెరుగైనటువంటి బ్రతుకు jagan నుంచి ఆశిస్తారు. అలా ఆశించింది సక్రమంగా జరగకపోతే కేసీఆర్ని పక్కన పెట్టినట్టు పక్కన పెడతారు, అంతే కదా.
అవును. అవును.
లేదా చంద్రబాబును పక్కన పెట్టినట్టు పక్కన పెడతారు. అలాంటిది ఆ వాలంటీర్ని మనం మచ్చిక చేసుకోవాల్సింది, లేదంటే వాళ్ళకి భద్రత కల్పిస్తాం, ఈ వ్యవస్థ ద్వారా మరింత మెరుగైన వసతులు కల్పిస్తామని కాకుండా ఆ వాలంటీర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అనేటువంటిది వీళ్ళు ఎస్టాబ్లిష్ చేశారు, చేద్దాం అనుకున్నారు.
అంటే మధ్యలో ఆ ప్రయత్నం కూడా చేశారు. మీరన్నట్టు వాలంటీర్‌ని మచ్చిక చేసుకునే ప్రయత్నం బాబు గారు ఈ నెల రోజుల నుంచి మొదలుపెట్టారు. మొన్న వాళ్ళకి స్కిల్ డెవలప్‌మెంట్ ద్వారా 30,000 నుంచి 50,000 ఇచ్చి పెడతామని గాని, మేము వస్తే మిమ్మల్ని ఇంకా బాగా చూసుకుంటామని గాని, మన కుప్పంలో ఇచ్చిన హామీ. ఇది ఆ ప్రయత్నమే కదా!
అంటే ఈసీ దగ్గరికి వెళ్ళినా ఇంకా పని కాకపోయేటప్పటికి ఇక అప్పుడు, బట్ ఈ పని ఎప్పుడు చేయాలా?
హుహు. ఓకే.
5 నెలల క్రితమో 6 నెలల క్రితమో చేస్తే ఈ వ్యవస్థ కొలాప్స్ ఎవరు చేశారు?
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు ఆయనే కదా.
హ్మ్. అవును.
నిమ్మగడ్డ రమేష్ కుమార్ని ఆయన ఒక మేధావి, ఆయన ఈ దేశానికి ఏదో అద్భుతం చేశాడు అని బుద్ధి బుర్ర ఉన్నోడు ఎవడు చెప్పడు.
హ్మ్.
ఆయన మేధావి అంటే ఆయన తెలుగుదేశం మేధావి అంతే, క్లియర్.
హ్మ్.
అందులో మనం శశబిషలేం అక్కర్లేదు.
అవును. అవును.
ఎందుకంటే భారతదేశ చరిత్రలో కొన్ని కొన్ని వ్యవస్థలు కొలాప్స్ కాకూడదని కోరుకుంటాం.
హ్మ్.
వ్యవస్థని ఎంత దారుణంగా కొలాప్స్ చేయొచ్చో ఆయన చూపెట్టేటప్పుడు ఈయన తర్వాత ఆవిడ మన మాజీ చీఫ్ సెక్రటరీ ఎన్నికల కమిషనర్ అయ్యారు.
అవును. అవును.
ఆవిడ నుంచి ఎప్పుడన్నా ఇట్లాంటి వివాదాస్పదమైన పనులు చేసిందా? ఈవెన్ వైసీపీ వాళ్ళే అధికారంలో ఉన్నారు కదా, పోనీ వాళ్ళకి ఈ పని చేసి వాళ్ళకి నిస్సిగ్గుగా ఎన్నికల వ్యవస్థని ఎలా నాశనం చేయాలని చూశాడు ఆయన ఆ రోజున.
అవును.
సర్పంచుల ఎన్నికలు అవి ఫస్ట్ కరోనా ఉందిరా బాబు వద్దు అంటేనేమో ఎవడు చెప్పడానికి నేను చేస్తానన్నాడు ఆయన.
అవును. అవును. అవును.
చేసి రిజల్ట్ ఎప్పుడైతే తేడా వచ్చిందో ఇంకా అప్పటికి అలవాటు పడిపోయారు కదా జనం.
అవును.
దాని తర్వాత కూడా మిగతా రాష్ట్రాల్లో ఎన్నికలు జరిగినాయి కదా.
హ్మ్. హ్మ్.
అది జరుగుతున్నదని తెలిసినా సరే కావాలని ఇక్కడ ఎన్నికలు వాయిదా వేశాడు. కరోనా టైంలో ఇంకెప్పటికి పడతాయో తెలియదని చెప్పినా కూడా చేశాడు.
హ్మ్.
మళ్ళీ ఆ తర్వాత మున్సిపల్ కార్పొరేషన్లు అంటే ఆ గ్యాప్ ఇస్తే ఓడిపోతుంది అంటే అంతగా దిగజారిపోయి ఒక కమిషనర్ స్థాయిలో ఉన్న మనిషి అంతగా దిగజారిపోయి చేయాల్సిన అవసరం లేదు, చేశాడు.
అవును. అంతేగా. హ్మ్.
అక్కడే అర్థమైపోతుంది అతను ఏంటనేది.
అవును.
ఇంకోటి వెళ్ళి ఎవరి దగ్గర కూర్చున్నాడు ఆ రోజున?
హ్మ్.
పార్క్ అయితే హోటల్ కామినేని ఇదే తెలుగుదేశం నాయకులతో కూర్చునే కదా సెటరైట్ చేసుకుని వచ్చుకుంది.
హ్మ్. హ్మ్.
అంటే ఆ స్థాయిలో ఆయన వ్యవహరించాడు. ఇప్పుడు అట్లాంటి నిమ్మగడ్డ రమేష్ కుమార్ తాజాగా చేస్తున్నటువంటి పని తెలుగుదేశం కోసమే తిరుగుతున్నాడు ఆయన రోజు మేధావుల మీటింగ్లు అనేటువంటి పేరుతో ఆయన ఈ పిటిషన్ వేశాడు.
హ్మ్. అవును.
ఇంకోటి అసలు వద్దు ఈ వ్యవస్థని మొదటి నుంచి గొడవ చేస్తున్నది ఎవరు?
అవును.
చంద్రబాబు, ఆ తర్వాత పవన్ కళ్యాణ్, ఇద్దరు కూడా, తర్వాత షర్మిల మధ్యలో.
హ్మ్. పవన్ కళ్యాణ్. అవును. హ్మ్.
బీజేపీ జస్ట్ ఒక కామెంట్ చేసి వదిలేసింది.
అవును.
కానీ వీళ్ళ ముగ్గురు పదే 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 దాని మీద వ్యతిరేకంగా వాళ్ళందరి తరపున నిమ్మగడ్డ రమేష్ కుమార్ చేసుకొచ్చారు. ఇప్పుడు వాళ్ళకి మైనస్ ఎక్కడ భయపడుతున్నారు? ఇవాళ వాళ్ళందరూ ఏంటి మళ్ళీ అబ్బాయి వాలంటీర్ వ్యవస్థ రద్దు చేయడానికి లేదు, లేకపోతే డబ్బులు ఇంటింటికి వెళ్ళి ఇవ్వాలి, మరి ఈ మాట అంటున్నారు కదా, దాన్ని ఏంటది ఇంతకు ముందున్న వ్యవస్థని ఇప్పుడు మరి ఇంతకు ముందు ఉన్నటువంటి వ్యవస్థలాగానే డబ్బులు వచ్చి తీసుకెళ్తున్నారు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఇంతకుముందు నీ టైంలో ఇంటికి తీసుకెళ్లేందుకు అధికారులు డబ్బులు ఇవ్వలా?
అవును.
ఎంఆర్ఓలు, ఆర్డీఓలు, మున్సిపాలిటీలు ఇవన్నీ ఇంటికి ఎందుకని డబ్బులు ఇవ్వాలా? ఇప్పుడు వాళ్ళ చేత డబ్బులు ఇంటికి వెళ్ళి ఇప్పించాలట.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి అంతకుముందు ఎందుకు ఇవ్వలేదు?
హ్మ్.
ఇప్పుడు అట్లా ఇస్తాను కుదురుతుందా? కుదిరితే అప్పుడు ఎవరు ఏం చేస్తారు గొడవ?
హ్మ్.
ఇప్పుడు మున్సిపల్ కార్యాలయ సిబ్బంది లేకపోతే సచివాలయ సిబ్బంది ఇంటింటికి వెళ్ళి ఇచ్చి రావాలట.
అవును. హ్మ్.
అప్పుడు మరి వాళ్ళు ఊరుకుంటారా ఆ ఉద్యోగ సంఘాలు?
ఇప్పుడు ఈ రేషన్ కూడా వీఆర్ఓలకి మ్యాపింగ్ చేయాలని పెట్టారు ఇప్పుడు కొత్తగా. వీఆర్ఓ వ్యవస్థ ఎప్పటి నుంచో ఉంది. అదేదో ఇంతకుముందే చేసి ఉండొచ్చు కదా మరి, వాలంటీర్ లేనప్పుడు కూడా.
అదే అనేది.
హ్మ్.
అంటే బేసిక్ సమస్య ఏంటంటే ఏదైతే జనానికి రీచ్ అయిన వ్యవస్థలు తద్వారా jagan పేరు ప్రతిరోజు గుర్తుపెట్టుకుంటున్నారు.
హ్మ్.
jagan వచ్చాక వాలంటీరు, jagan వచ్చాక ఇంటికి రేషన్, ఇవి పేదవాడి దగ్గరకు వచ్చేటప్పటికి ప్రచారం నడుస్తుంది.
హ్మ్. కానీ ఒకటి ఇక్కడ ప్రతిపక్షాల ఆలోచనను కూడా ఒకసారి మనం పరిశీలనలో తీసుకుంటే, ఒక సిస్టమ్ ప్రభుత్వానికి ప్రజలకి మధ్య అనుసంధానంగా ఉండాలి అని ఏర్పాటు చేసిన ఆ ఉద్దేశంతో ఏర్పాటు చేస్తే, ప్రజలకి పార్టీకి అనుసంధానంగా మారిపోతుంది అన్నప్పుడు ఆటోమేటిక్గా ప్రతిపక్షాల్లో ఆ భయం రాదు.
ఎందుకు రావాలి అంటున్నా. ఇప్పుడు నువ్వు ఒక ప్రభుత్వంగా నువ్వు గతంలో జన్మభూమి కమిటీ వేశావు, అది పార్టీ కమిటీ కదా.
అవును.
అప్పుడు నీ దగ్గర అధికార యంత్రాంగం ఉన్నారు కదా.
మరి అధికార యంత్రాంగం అంతా కూడా నీ మనుషులేనా?
అంటే వాళ్ళు ఓపెన్‌గా అది పార్టీ కమిటీ ఓపెన్‌గా తెలుసు. జన్మభూమి కమిటీ అదేం వాళ్ళ ప్రభుత్వం ఉందని చెప్పలేదు.
నేను అనేది అధికారులు, అప్పుడున్న అధికారుల సంగతి చెప్తుంది.
వాళ్ళకేమి గౌరవ వేతనాలు ఇవ్వలేదు. హ్మ్. హ్మ్.
అధికారులు అయితే నీ మనుషులేం కాదు కదా.
అవును. అధికారులు అవును.
అధికారులు నీకు ఓకే చేసావంటే నువ్వు అప్పుడు నీ మనుషులు కాదు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఎట్లాగ నీ మనుషులు అంటావు? అదే సందర్భంలో నీకు అనుకూలులు ఉన్నారు అధికారులు.
అవును.
రెండవది, అన్న క్యాంటీన్ పెట్టావు అప్పుడు.
హ్మ్.
అన్న క్యాంటీన్ నిషేధించమని ఎవడన్నా అడిగాడా?
లేదు.
jagan వచ్చాక ఎత్తేసాడు శాంతం, నో డౌట్ అందులో.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అప్పుడు తీసేయమని చెప్పి లెటర్ రాయలేదే అన్నం ఆపమని.
హ్మ్. అవును.
మరి అప్పుడు దాని ద్వారా నీకు ఓట్లు పడిపోయి ఉండాలిగా కుప్పలు తెప్పలు.
హ్మ్.
ప్రాక్టికల్గా ప్రతిపక్షం అనేటువంటిది ఏం ఆలోచించాలి? ఇంతకంటే మెరుగైంది స్థానాలు, నేను అది తప్పుపట్టను, ఇంతకంటే మెరుగైంది స్థానాలు.
హ్మ్. అవును.
లేదా ఇదిగో వాలంటీర్ పార్టీ తరపున పనిచేస్తున్నారు అంటున్నావా, గుడ్, హైలైట్, తప్పులేదు, దాన్ని తీసేయమని చెప్పు, అడుగు.
అంతే. అవును. హ్మ్. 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 హ్మ్.
అది ఎక్కడిదక్కడ ఉండాలి.
అవును.
టోటల్ వాలంటీర్ వ్యవస్థను ఆపేయించడం కదా ఇప్పుడు జరిగింది ఇక్కడ.
అవును. అవును. హ్మ్.
టోటల్ వ్యవస్థను ఆపేయించడం వేరు, ఇక్కడ ఇది చేయడం వేరు.
హ్మ్. హ్మ్.
ఇంకొకటి, వాలంటీర్ వ్యవస్థలో మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే, వాలంటీర్ వ్యవస్థ అనేది ప్రభుత్వపు విధానంలో పార్ట్.
హ్మ్.
జన్మభూమి కమిటీ పార్టీ విధానాన్ని తెచ్చి ప్రభుత్వంలో ఇరికించడం.
హ్మ్.
ఇంకోటి, జన్మభూమి కమిటీ వేరే పార్టీ వాడికి ఎప్పటికి ఇవ్వాలా, అది గుర్తుపెట్టుకోవాల్సింది.
హ్మ్. అవును.
వాలంటీర్ అన్ని పార్టీలకు ఇచ్చాడు. వాడు వాలంటీర్ అబ్బాయి అయినా అమ్మాయి అయినా తనేమి ఇప్పుడు రాజకీయ పార్టీకి పనిచేస్తున్నాడు అనుకుందాం, తర్వాత ఆ 10 రోజులు చేసే పని తప్ప తర్వాత మిగతాది అతనికి ఏంటి సంబంధం?
హ్మ్. హ్మ్. అవును.
అంటే ఒక రకంగా చెప్పాలంటే పార్టీ కోసమే పనిచేస్తున్నాడు అనేది తెలుస్తున్నది.
హ్మ్.
తెలుస్తున్నప్పుడు ఎలక్షన్స్ అప్పుడు మీరు పార్టీ కోసం పనిచేయకూడదు అని అడుగు.
అవును.
కానీ ఆ వ్యవస్థను ఆపేయడం వల్ల ఇప్పుడు చెప్పిన ఈ పాయింట్లో ఉన్నటువంటి అసలైన అయోమయం ఇప్పుడు టీడీపీ దగ్గర ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాలంటీరు కావాలని మనం ఆపకూడదు, కానీ వాలంటీర్ని ఆపకపోతే కష్టం.
అవును. హ్మ్.
వాలంటీర్ని ఆపితే సంక్షేమ పథకాలు వాళ్ళ దగ్గరికి ఆగుతాయని తెలుసు, కానీ వాలంటీర్ని ఆపకపోతే వెళ్ళి చెప్తాడేమో.
హ్మ్. ఇన్‌ఫ్లూయెన్స్ చేస్తారేమో.
ఇప్పుడు ఇవాళ ఆపేస్తే చేయడా ఇన్ఫ్లుయెన్స్ చేయాలనుకున్నాడు?
హ్మ్.
నాకు అర్థం కానిది ఏంటంటే, ఇన్ని సంవత్సరాల నుంచి ఆడు తిరిగినోడు ఇప్పుడు వాడేమన్నా నోటికి సీలేసేయవు కదా నువ్వు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చాలామంది రాజీనామాలు చేస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళి మాట్లాడరా?
హ్మ్.
ఇప్పుడు ఏమన్నా నువ్వు మాట్లాడడాన్ని నిషేధించగలవా ప్రాక్టికల్గా?
హ్మ్.
ఇంకోటి, వాళ్ళ ఉద్యోగానికి ఇప్పుడు భద్రతకి భయం కల్పించావు నువ్వు.
హ్మ్. అవును.
నిన్నటిదాకా వాళ్ళకి ఆ భయం లేదు, వీళ్ళే అన్నట్టు రేపు పొద్దున వాళ్ళు వీళ్ళు వచ్చినా మనకి ఇస్తారులే, ఉంచుతామన్నారు కదా వాలంటీర్లు అనే ధైర్యం ఉంది.
హ్మ్. హ్మ్. అవును. ఆ! ఒక భరోసా. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎప్పుడైతే నువ్వు ఆ వ్యవస్థని ఆపేపిచ్చావో 2 నెలలు, ఇప్పుడు వాడికి రేపు చంద్రబాబు వస్తే పొరపాటున కూడా మనకు ఉద్యోగం లేదు.
హ్మ్.
అప్పుడు ఏం చేస్తాడు? ఈ పథకాలు తీసుకున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇప్పుడు ఇన్ఫ్లుయెన్స్ చేస్తాడు.
హ్మ్.
ఇదివరకు ఇందులో పార్టీ కార్యకర్తలు ఉన్నారు, పార్టీ కార్యకర్తలు కూడా ఉన్నారు, అది గుర్తించాలి.
అవును. హ్మ్. అవును.
పార్టీ కార్యకర్తలు కూడా ఉన్నారు ఇంతకుముందు, ఇప్పుడు పార్టీ కార్యకర్తలుగానే మారుతారు.
అవును. హ్మ్. హ్మ్. అది.
హ్మ్.
వాళ్ళు ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు ఏం చేస్తారమ్మా, నీకు క్రిందటిసారికి మళ్ళీ రావాలంటే నాకు ఓసారి వైసీపీకి ఓటేయమ్మా అని చెప్తారు.
హ్మ్. హ్మ్.
ఇది ఎవడెవడికో 5 లక్షలు ఇచ్చి 10 లక్షలు ఇచ్చి నాయకుల్ని కొనుక్కోవడం కంటే వాలంటీర్ని కొనుక్కుంటే సరిపోద్దిగా వైసీపీ.
హ్మ్. అవును.
వాలంటీర్కి కొనుక్కొని కూడా కొనుక్కోనక్కర్లా, వీళ్ళకి ఆ జీతం ఆపేశారు.
హ్మ్. అవును.
ఇప్పుడు 5,000 రూపాయలు పార్టీ ఇచ్చుకుని పెట్టుకుంటే 40 ఏళ్ళకి చాలుగా,
హ్మ్. అంతే. అవును. హ్మ్.
వాళ్ళ చేతనే రేపు డబ్బులు ఇప్పిస్తారు, పంచాల్సిన డబ్బులు.
అవును. అవును. ఒక రకంగా ఇది ఒక అస్త్రంగా మారుతదా జగన్మోహన్ రెడ్డి గారికి? లేదంటే ఇదే ఇబ్బంది తెచ్చిపెడతదా?
చాలా పెద్దదైనటువంటి వ్యవహారం.
హ్మ్.
జనానికి వాలంటీర్ కావాలా అక్కర్లేదా?
హ్మ్.
వాలంటీర్ వ్యవస్థ అనేటువంటి దాన్ని ఆపడం చంద్రబాబు చేశారా లేదా? ఇది రేపటి ఎన్నికల ఫలితాలలో అత్యంత కీలకమైన ప్రభావం చూపెట్టబోతుంది.
హ్మ్. అంటే బాబు గారు చేశారని అనుకుంటారా ప్రజలు?
అనుకోరా?
హ్మ్.
అనుకోరా ఎవరైనా?
హ్మ్. హ్మ్. అంటే ఎన్నికల కోడ్, ఎన్నికల నిబంధనల నియమావళికి విరుద్ధంగా ఉంది ఆ వ్యవస్థ. అందుకనే పక్కన పెట్టారు.
అది మేధావుల ఫీలింగ్లు అవన్నీ, అది చదువు ఎక్కువైపోయినట్టు ఫీలింగ్.
హ్మ్. హ్మ్.
మామూలు ఆ పథకాలు పొందే వాళ్ళ ఫీలింగ్. రోజు వీడి పత్రికల్లో రాసిన వార్తలు, బాబు చేసిన వ్యాఖ్యలు, వాలంటీర్ మీద విషం చిమ్మి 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 వదిలిపెట్టాక, నిమ్మగడ్డ రమేష్ కుమార్ వ్యవహారం ఏంటో అందరికీ తెలిసాక, ఇది ఒక రకంగా చెప్పాలంటే ముసుగులో గుద్దులాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాలంటీర్ అంటే వాళ్ళ పార్టీ కార్యకర్తలాగానే వాడుకున్నారు అన్నటువంటి దాన్ని వాళ్ళు ఒప్పుకోరు, ఇది చివరిలో వాడుతున్నారు అన్నటువంటిది.
హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో మేము ఆపేపిచ్చామని వీళ్ళు ఒప్పుకోరు.
హ్మ్.
ఇద్దరికీ తెలుసు దాన్ని ఆపేయించింది తెలుగుదేశం, వాళ్ళని చివరిలో పార్టీ కార్యకర్తలుగా మార్చేసుకుంది వైసీపీ.
హ్మ్. హ్మ్.
ఇద్దరిది రెండు కాన్సెప్ట్లు ఉన్నాయి.
కానీ ఒకటి ఇక్కడ డౌట్ ఏంటంటే ఎలక్షన్ కమిషను ఈ ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి ఏ నియమావళి ప్రకారం వాలంటీర్ వెళ్ళి ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు అని భావించింది అనుకోవాలి.
అంటే ఈ సంక్షేమ పథకాలు ఇంటి దగ్గరికి చేర్చడం తప్పు అంటుంది అది.
అది మామూలుగా ఎలాగైనా వెళ్తాయి కదా.
అదే కదా మరి స్పెషల్
ఇప్పుడు ఆపినా ఇప్పుడు రేపు 3వ తారీఖు సచివాలయం దగ్గరికి వెళ్ళి తీసుకోమంటున్నారు. పథకం అయితే ఆగట్లేదు కదా, డబ్బులు అయితే వెళ్ళిపోతున్నాయి కదా.
సమస్య ఏంటంటే ఆ ఆలోచన చేసే ఎన్నికల సంఘం దగ్గర బుర్ర ఉంటే ఈ గొడవే ఉండదు.
హ్మ్.
వాళ్ళకి అందరూ లెటర్లు రాశారు, లేకపోతే కోర్టు ఆర్డర్ వేసింది. కోర్టు ఆర్డర్లు కూడా వాలంటీర్లు తీసేయమని ఏమల్లా, నిర్ణయం మీరు తీసుకోండి అని చెప్పింది.
హ్మ్. హ్మ్.
నిర్ణయం మీరు తీసుకోమండి అంది.
హ్మ్.
అంటే ఒక రకంగా అక్కడ భారతీయ జనతా పార్టీ ఇన్ఫ్లుయెన్స్తో చేయించినట్టు అవుతుంది అక్కడ.
హ్మ్.
అయితే ఈసీ మీద పార్టీ ఇన్ఫ్లుయెన్స్ ఉంటుందా?
హ్మ్.
లేదు అనుకునేటప్పుడు అసలు తెలుగుదేశం బీజేపీతో పొత్తు ఎందుకు పెట్టుకున్నా అన్ని సీట్లు ఇస్తుంది?
అదే. హ్మ్.
Simple logic.
అంటే ఒకటే నా డౌట్ ఏంటంటే వాలంటీర్ని ఆపేశారు 40 ఏళ్ళకి ఒకడు. కానీ ఒక వార్డులో ఎంతమంది కార్యకర్తలు ఉంటారు? ఈ ఎలక్షన్ అయ్యే వరకు ఆ 48 గంటల ముందు వరకు ప్రతి ఇంటికెళ్ళి వాళ్ళు కూడా వైసీపీ కోటేమ్మా ఓసీపీ కోటే అని అడుగుతారు కదా, అడిగి ఇది ఉంది కదా.
ఇక ఇప్పుడు నడుస్తుంది అంట. ఇదివరకు ఆ మాట
వీళ్ళని తీసిన కార్యకర్తలైనా అడుగుతారు కదా, వాళ్ళని ఆపలేరు కదా.
అట్లా కాదు కదా, వీళ్ళకి ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉంటుంది.
పర్టికులర్గా వీళ్ళని ఎందుకు తీయడం అని.
అంటే వీళ్ళు రెగ్యులర్గా డబ్బులు ఇచ్చేవాడికి ఇంటింటికి ప్రతి అంశంలో జోక్యం చేసుకుని ఈ పథకాలను ఇచ్చేటటువంటి వాడిని చూసి నమ్మేదానికి మామూలు కార్యకర్త వెళ్ళి అడగడానికి చాలా తేడా ఉంటుంది.
ఆహా. ఉమ్, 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 ఉమ్.
వీళ్ళకి చనువు ఎక్కువ ఉంటుంది, హక్కుగా ఫీల్ అవుతారు వీళ్ళు.
అవును. ఉమ్, ఉమ్. వీళ్ళు ఇస్తారు కాబట్టి.
ఏమక్క నీకు అన్నీ చేశాము, ఇంకేం కావాలక్క నీకు, అవతలోడికి ఎందుకు వేయాలక్క ఇట్లా మాట్లాడగలుగుతారు కదా.
ఉమ్, ఉమ్, హ్మ్. అవును. హ్మ్.
అంతకుముందు ఎప్పుడన్నా ఇన్ని వచ్చినాయి, ఇందులో నువ్వే చెప్పావు కదా ఒక్కరోజు కూడా ఏది రాలేదు మాకు ఎంత ఎంత డబ్బులని, ఇల్లు తీసుకున్నావు నువ్వు, ఇన్ని వేల రూపాయలు డబ్బులు వేసాము, ఎంత వేసారో ఇంకా నాయకుడికి తెలియకపోవచ్చేమో, కాగితం చదువుకోవాలి, వీళ్ళకి లెక్క తెలుసు కదా.
హ్మ్. అవును. హ్మ్. అవును. ఈళ్ళకి తెలుసు. అవును. అవును.
ఏమక్క నీకు లాస్ట్ ఇయర్ 50,000 రాలేదా, ఈ ఏడాది 50,000 రాలేదా, నీకు పెన్షన్ కింద ఎంత రాలేదా, నీకు ఇల్లు రాలేదా, ఇన్ని ఇచ్చాక కూడా ఓటేవక్క అంటే ఒక దాన్ని ఏమంటారు మొహమాట పెట్టేయడం కదా, అది కార్యకర్త చేయలేడు కదా.
హ్మ్. అవును. హ్మ్. కానీ వాలంటీర్ల వల్ల తటస్థ ఓటర్లు లేదంటే తెలుగుదేశం పార్టీ లేదంటే జనసేన, బీజేపీ అనుకూల ఓటర్లని ఇటు మార్చే అంత ఇది ఉంటదా ఆ వాలంటీర్లకి?
తటస్థ ఓటర్కి దీనికి ఏం సంబంధం లే.
హ్మ్.
లేబర్లో వాస్తవంగా వీళ్ళు వైపుకి టర్న్ అయ్యేటటువంటి తెలుగుదేశం అటువైపుకి టర్న్ అయ్యే లేదా ఆల్రెడీ తెలుగుదేశం అటువైపు ఉన్నటువంటి ఓటర్లకి ఇప్పుడు ఒక చిరాకు తెప్పించడం.
అవును. హ్మ్.
సింపుల్ లాజిక్ ఏంటంటే ఇప్పుడు ఈ పథకాలు పొందే వాళ్ళలో టీడీపీ ఓటర్ కూడా ఉంటాడు కదా, జనసేన ఓటర్ కూడా ఉంటాడు కదా.
హ్మ్. అదే ఉంటారు. అదే. అవును. అవును.
ఇప్పటికే ఒక భయం ఉంది వాళ్ళల్లో, ఏంటది రేపు వీళ్ళు వస్తే ఈ పథకాలు ఉంటాయా లేదా అన్నది.
హ్మ్. అవును.
దానికి ఇది యాడ్ అయింది. వాలంటీర్లు రద్దు చేశారంటే రేపు ఆ పథకాలు ఉంటాయా, అవి రద్దు చేస్తారుగా.
హుహు. హ్మ్. అంటే లబ్ధిదారులో భయం మొదలవుద్దిప్పుడు?
భయాన్ని పెట్టించడం వీళ్ళకి తెలియక చేసిన పని అది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అందుకే మొత్తుకుంటున్నారు అర్జెంటుగా ఇంటింటికి పంపించండి, ఇంటింటికి పంపించండి అనేసి.
హ్మ్. అనుకోకుండా తన గొయ్యి తానే తీసుకుందనుకోవాలేమో తెలుగుదేశం పార్టీ.
అదే అది రేపు జనం ఓట్లలో తేలిపోతుంది. ఇది చేసింది మాత్రం పెద్ద రాంగ్ స్టెప్.
హ్మ్. జగన్మోహన్ రెడ్డి గారికి సింపతిగా మారుతదా ఇదేమన్నా ఈ నిర్ణయం?
అది ఇప్పుడు జనం చూసేదాన్ని బట్టి ఉంటుంది. ఈ వారం రోజుల్లో చూస్తే ఇప్పుడు వాళ్ళు చిరాకు పడేదాన్ని బట్టి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
పబ్లిక్ పర్లేదులే ఏముందిలే, ఇంట్లో కూర్చుని వాళ్ళు ఇచ్చేదానికంటే సరదాగా మనం అలా నడుచుకుంటూ వెళ్ళి సచివాలయం దగ్గర తీసుకుంటున్నాం, తద్వారా మాకు ఎక్సర్సైజ్ అవుతుంది, ఇది మంచిదేలే అనుకుంటే ఒక ఆస్పెక్ట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదు అదేంటి ఇంటి దగ్గరకు వచ్చేది ఎందుకు ఆపేయాలి అని అనుకుంటే ఇంకొక యాంగిల్.
ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారికి పరీక్ష ఇది ఎన్నికలకు ముందు.
అంతే కదా, ఇద్దరికీ పరీక్ష.
హుహు.
చెడగొట్టిన విధానం కరెక్ట్ అని చెప్పి అనుకుంటున్న తెలుగుదేశానికి పరీక్ష, నేను పెట్టిన విధానం కరెక్ట్ అనుకుంటున్న జగన్కి పరీక్ష.
అవును. హ్మ్. కానీ సక్సెస్ అయిందా తెలుగుదేశం పార్టీ ఈ విషయంలో? మొదటి నుంచి వాలంటీర్
ఆపడంలో సక్సెస్ అయింది ఇద్దరు కలిసి, తెలుగుదేశం ఒకటని కూడా.
అదే. అదే. హ్మ్.
తెలుగుదేశం ఏం చేసిందంటే మొదట తిట్టి ఆ తర్వాత సైలెంట్ అయిపోయింది.
హ్మ్. అవును.
తర్వాత జనసేన చేత తిట్టించింది, పవన్ కళ్యాణ్ చేత తిట్టించింది, అమ్మాయిల్ని తారుస్తారని.
హ్మ్.
అక్కడి నుంచి బిగించేసి ఇక చివరికి పత్రికల ద్వారా రోజు విషయాన్ని చెప్పింది.
హ్మ్. అవును.
ఇప్పుడు అదే పత్రికలు వచ్చి అదేంటది వాళ్ళు రాస్తే హెడ్డింగులు చూస్తే అదే నవ్వు వచ్చిందనమాట. అలా ప్రచారం చేస్తున్నారు, అసలు తెలుగుదేశానికి ఏంటి సంబంధం అని అమాయకపు స్టేట్మెంట్లు ఇస్తుంటే వింతగా అనిపిస్తుంది.
అదే. హ్మ్. అదే. అది. రైట్, చూద్దాం. మొత్తానికి వాలంటీర్ వ్యవస్థను అయితే ప్రస్తుతానికి ఆపేశారు ఎన్నికలు అయ్యే వరకు. ఇక పింఛన్లు కానీ ఇవన్నీ నేరుగా సచివాలయానికి వెళ్ళి తీసుకోవాలి. మరి ప్రజల ఆలోచనల్లో ఏమైనా మార్పు తీసుకొస్తుందా ఈ నిర్ణయం? ఎవరికి కలిసి వస్తుంది, ఎవరికి మేలు, ఎవరికి కీడు చూద్దాం.